హాయ్ వ్యూయర్స్, ఈరోజు మనం డిగ్రీ మొదటి సంవత్సరం మొదటి సెమిస్టర్కి సంబంధించినటువంటి తెలుగు సబ్జెక్ట్లోని ప్రాచీన పద్యభాగం నుండి సంవరణుడి తపస్సు పాఠ్యాంశం గురించి ఈరోజు మనం విశ్లేషించుకుందాం. ముందుగా మనం పాఠ్యభాగ నేపథ్యం తెలుసుకునే ముందు కవి పరిచయం గురించి తెలుసుకుందాం. కవి పరిచయం. మాల్కీబా రాముడిగా ప్రసిద్ధికెక్కిన గోల్కొండ ప్రభువు ఇబ్రాహీం కుతుబ్ షాహీ ఆస్థాన కవి అద్దంకి గంగాధరుడు. ఈయన క్రీస్తు శకం పదిహేను వందల ఇరవై ఐదు పదిహేను వందల ఎనభై ఐదుల మధ్య కాలం వాడుగా పరిశోధకులు భావిస్తున్నారు. ఇతని ఏకైక కృతి తాపతి సంవరణ పాఖ్యానం. మహాభారత మాది పర్వంలో ఇరవై మూడు గద్య పద్యాలు ఉన్న తాపతి సంవరణుల కథను తీసుకొని వివిధ శృంగార వర్ణాలతో విస్తరించి ఛాయ సౌభాగ్యాలతో కూర్చిన ఐదు ఆశ్వాల ప్రబంధం ఇది. సూర్యుని కుమార్తె తాపతి, హస్తినాపుర పాలకుడు సంవరణుడు. చిలుక రాయబారం నేర్పి వీరిద్దరు ప్రేమించుకొని వివాహం చేసుకున్నట్టు చేయటం ఈ కావ్యంలోని కథ. సమకాలీన సాంఘిక విశేషాలు ఈ కావ్యంలోని ప్రత్యేకత. చక్కటి లోకోక్తులతో ఇరవై నాలుగు రకాల వర్ణాలతో కూడుకున్న ప్రబంధం ఇది. పారిజాత అపహరణంలో శ్రీకృష్ణదేవరాయల కథ సూచితమైతే మార్కిబా రాముని ప్రేమ కథ ఈ ప్రబంధంలో వ్యక్తమైంది. తాపతి ప్రేమ కోసం సంవరణుడు ఏ విధంగా తపస్సు చేశాడో వర్ణించే సందర్భంలోనిది ఈ పాఠ్యభాగం. తాపతి సంవరణ పాక్యంలోని ద్వితీయ శాసనం నుండి గ్రహించబడినది. ఇక మనం పాఠ్యభాగ నేపథ్యం ఏంటో చూద్దాం. సంవరణుడు చంద్రవంశపు రాజు. ఇతడు సూర్యుడు కుమార్తె తాపతిని ప్రేమించాడు. తాపతిని భార్యగా పొందాలని సూర్యుడి అనుగ్రహం కోసం ఇతడు తపస్సు చేశాడు. సంవరణుడు సూర్యోదయానికి ముందే ప్రత్యూష కాలంలో వికసించిన పద్మములతో మంగళప్రదమైన అందమైన క్రీడా సరస్సులో స్నానం చేసేవాడు. తన కాషాయ వస్త్రాలను ఉతికి ఆరవేసుకునేవాడు. నుదుటిపైన ఇతర శరీర అవయములపైన చక్కగా విభూతిని ధరించేవాడు. అతడు అర్ధోదయ సమయంలో సంధ్యావందనము చేసేవాడు. రుద్రాక్షలు ధరించేవాడు. శరీరంపై ముద్రలు ధరించి భద్రాసనం వేసుకొని తపస్సు చేసేవాడు. దిగుడు బావికి దగ్గరలోని దేవదారు వృక్షాల క్రింద ఉన్న కురువింద తీగల పూల పొదరింటిలో సంవరణుడు సమాధిలో నిమగ్నమై ఉండేవాడు. సంవరణుడు శ్రీమన్నారాయణుని తన నిశ్చలమైన మనస్సుతో ధ్యానించేవాడు. సంవరణుడు గాయత్రి మంత్ర జపం చేసి సూర్యనారాయణ మూర్తికి అంగరంగ పూజలు చేశాడు. షోడశోపచారములతో సూర్యమూర్తిని అర్చించాడు. అరుణునికి ఆవాహనం చేశాడు. సూర్యునికి ఆసనము, పద్యము, ఆచయనీయము, స్నానము, వస్త్రము, గంధము, అక్షింతలు, పువ్వులు, దీపధూపాలు, నైవేద్యము, తాంబూలములు సమర్పించాడు. తనను అల్లునిగా చేసుకోమని సూర్యుడిని కోరారు. వేదమాత గాయత్రిని పఠించాడు. సూర్యుని నిశ్చలంగా ధ్యానించాడు. అప్పుడు సూర్యమూర్తి సంవరణకు ప్రత్యక్షమైంది. సూర్యుని సంవరణకు ఇలా స్తుతించాడు. ఓ దీనమణి, రమణీయ విగ్రహ, గ్రహములు కుండలముగా చేయబడినవాడా, మేరు పర్వతమునకు కావలి కాచేవాడా, పద్మములకు స్నేహితుడా, సానకాది మునీంద్రులచే పూజించబడేవాడా, సప్తవాహ విరాజిత, పద్మముల విరహాన్ని పోగొట్టేవాడా, నీకు జయము. ఈ విధంగా సంవరణుడు సూర్యుడిని మేఘ గంభీరధ్వనితో స్తోత్రం చేసి నిత్యము ఆరాధించేవాడు, హవిష్యాన్ని భుజించేవాడు, దర్భల చాపపై పరుండేవాడు. ఈ విధంగా గొప్ప నియమాలతో సంవరణుడు సూర్యుణ్ణి భక్తితో ఆరాధించేవాడు. సూర్యుని కుమార్తె తాపతి భూలోకంలో చంద్రవంశపు మహారాజైన సంవరణుడిని ప్రేమించింది. సంవరణుడు కూడా సూర్యుని కుమార్తె తాపతిని ప్రేమించాడు. ఎట్లాగైనా తాపతిని భార్యగా పొందాలని సంవరణుడు సూర్యుని గూర్చి తపస్సు చేసి షోడశోపచారాలతో సూర్యుడిని పూజించి స్తోత్రం చేశాడు. ఇంతలో దేవలోకంలో తాపతికి తగిన భర్త లేడని, భూలోకంలో ఆమెకు తగిన భర్తను వెతకాలని తాపతి పెంచిన రామచిలుక భూలోకానికి వెళ్ళి సంవరణుడిని చూసి వచ్చింది. ఆ చిలుక ఆకాశ మార్గంలో ప్రయాణించి మేరు పర్వతాన్ని దాటి ఆకాశగంగను రాసి బాగా ఎగిరి వచ్చి తాపతి చేతి మీద వాలింది. తాపతి వచ్చిన చిలుకను ప్రేమతో తన దగ్గరకు తీసుకొని తన మణికట్టుపై ఎక్కించుకుంది. చిలుకను ముద్దాడింది. తర్వాత చిలుకని ఇలా ప్రశ్నించింది. ఓ ముద్దుల చిలుక, నీవు కుశలమా? ఇన్నాళ్ళు నీవు ఎక్కడకు వెళ్ళావు? ప్రాణప్రదమైన నన్ను విడిచి దేశం కాని దేశంలో తిరగటం నీకు తగునా? అదిగో చూడు, నీ చుట్టాలైన చిలుకలు నీకు ప్రేమతో ఎదురు వస్తున్నాయి. నీ సహపాఠాలైన గోరువంకలు సంతోష దుఃఖాలతో కన్నీటిని ప్రవాహంలా వీడుస్తూ నీయందు గల స్నేహాన్ని తెలుపుతున్నాయి. మమ్మల్ని అందరిని విడిచి వెళ్ళడానికి నీ మనస్సు ఎలా అంగీకరించింది అని ప్రశ్నించింది. తాపతి తనపై చూపించిన ప్రేమానుబంధానికి ఆ పెంపుడు చిలుకకు సంతోషము, భయభక్తులు కలిగాయి. ఆ చిలుక తన వారిలో కొందరికి నమస్కరించింది, కొందరిని ప్రేమతో కౌగులించుకుంది. ఆనందరసం ఉప్పొంగుతుండగా తన వారితో ఇలా చెప్పింది. మిత్రులారా, సూర్యుడికి అమరావతిలో తగిన అల్లుడు లేకపోవడంతో భూలోకంలో వెతికితే దొరుకుతాడని భూలోకానికి వెళ్ళి వచ్చాను అని చిలుక తన వృత్తాంతాన్ని తాపతికి తన వారికి వివరంగా చెప్పింది.